పాశ్చాత్య దేశాలు, యూరోపియన్ దేశాలు ఇజ్రాయెల్ యుద్ధం విషయంలో వెనక్కి తగ్గుతున్నాయి. దీనికి కారణం ఇజ్రాయెల్ ప్రస్తుత యుద్ధ పరిస్థితులు. G7 దేశాల్లో ఇప్పుడు ఏకైక అమెరికా మాత్రమే ఇజ్రాయెల్ని బలపరుస్తుంది. కానీ ఇతర దేశాలు దాని పట్ల దూరంగా వ్యవహరిస్తున్నాయి. ఈ క్రమంలో భారత ప్రభుత్వం కూడా ఇజ్రాయెల్పై కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంది. G7 దేశాలు అంటే అమెరికా, ఫ్రాన్స్, బ్రిటన్, జపాన్ మరియు జర్మనీ, ఇటలీ మరియు కెనడా. ఈ దేశాల్లో మొదట ఫ్రాన్స్ మరియు జర్మనీ వంటి దేశాలు ఇజ్రాయెల్కి ఆయుధ సరఫరా నిలిపివేశాయి. కారణం ఈ యుద్ధము మిడ్ ఈస్ట్లో విస్తరిస్తున్న కారణంగా వేదిక మీదకు మరిన్ని సమస్యలు రావడం. ఇజ్రాయెల్ ఇప్పటికే గాజాలో మాత్రమే కాకుండా సిరియా వంటి లెబనాన్లో కూడా ఆపరేషన్లు చేస్తుంది. ఇజ్రాయెల్ గాజా స్ట్రిప్ మీద జరుగుతున్న యుద్ధం ఇప్పుడు మిడ్ ఈస్ట్ మొత్తం మీద విస్తరిస్తుంది. ఈ యుద్ధం ఎక్కువ కాలం కొనసాగితే అమెరికాకు ఇది ప్రయోజనకరమే అయినా యూరోపియన్ దేశాలకు తీవ్ర నష్టం. రష్యా ఉక్రెయిన్ యుద్ధం వల్ల ఇప్పటికే యూరోపియన్ దేశాలు నష్టపోయాయి. మిడ్ ఈస్ట్ యుద్ధం కూడా తక్కువ ప్రమాదకరం కాదు. ఇజ్రాయెల్, ఇరాన్ మధ్య ఉద్రిక్తతలు భారతదేశాన్ని కూడా ప్రభావితం చేస్తున్నాయి. ఒకవైపు ఇజ్రాయెల్ హిజ్బుల్లా మీద దాడులు చేస్తుంటే, మరోవైపు భారత్ లెబనాన్ ప్రజలకు మెడికల్ సాయాన్ని పంపుతుంది. మరియు భారత్ మధ్య కూడా సున్నితమైన సంబంధాలు ఉన్నాయి. ఇటీవలి కాలంలో ఇరాన్ కాశ్మీర్ అంశంపై వ్యాఖ్యలు చేయడం భారతదేశం ఆందోళన చెందాల్సిన విషయం. ఇరాన్ పలు సందర్భాల్లో భారత్కి సమస్యలు సృష్టించింది. భారత్కి చెందిన 40 మంది నావికులను ఇరాన్ ప్రస్తుతం అడ్డుకున్నది. దీనిపై భారత ప్రభుత్వం సరైన చర్యలు తీసుకోవడం ఆశ్చర్యం. G7 దేశాలు ఇప్పటికే వెనక్కి తగ్గుతున్నాయి. ఇప్పుడు భారత్ కూడా అదే దారిలో పోతుందా? లేక రెండు దేశాల మధ్య సమతుల్యత సాధించడం ద్వారా లాభపడగలదా? భారత చర్యల పట్ల చాలా సానుకూల అభిప్రాయాలు ఉన్నప్పటికీ గమనించాల్సింది ఏమిటంటే ఇజ్రాయెల్, ఇరాన్ మరియు మిడ్ ఈస్ట్తో సంబంధాల వల్ల దీర్ఘకాలిక ప్రయోజనాలు లేదా నష్టాలు ఎలా ఉంటాయన్నది. మిడ్ ఈస్ట్లోని యుద్ధాలు మరింత పెద్ద సమస్యలు సృష్టిస్తాయా? లేదా భారత్ ఈ సున్నితమైన సమస్యలను సమర్థంగా పరిష్కరించగలదా? భారత ప్రభుత్వ ఆత్మవిశ్వాసం ఇజ్రాయెల్, ఇరాన్ మధ్య సరైన సమతుల్యతను సాధించడంలో ఎంతవరకు విజయవంతమవుతుందో చూడాలి.